అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఆదివారం ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదున మా అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవా సంఘం తరపున ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్న సంగతి మీకు అందరికీ విదితమే. శంకర్ ఫౌండేషన్ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి చాలా మంచి స్పందన వచ్చింది. ఆల్మోస్ట్ నూట యాభై మంది అవుట్ పేషెంట్స్ టెస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి సర్జరీకి అవసరం పడుతుంది. వాళ్ళని ఈరోజు శంకర్ ఫౌండేషన్ వారి బస్సులో విశాఖపట్నం పంపించి అక్కడ కూడా కొన్ని పరి పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళకి శస్త్రచికిత్స చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత వాళ్ళకి మందులు ఇచ్చి వాళ్ళని మళ్ళీ ఇక్కడ మన స్కూల్ దగ్గరే టూ డేస్ తర్వాత విడిచిపెడతారు. విడిచిపెట్టాక ఎవ్రీ టెన్ డేస్కి అలా త్రీ టైమ్స్ ఫాలో అప్ కోసం వాళ్ళు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి పేషెంట్స్ని ఇక్కడికి రప్పించి వాళ్ళకి ఫాలో అప్ ఇవ్వటం, అవసరమైన మెడిసిన్స్, అలాగే వాళ్ళకి కావాల్సిన స్పెక్టికల్స్ లాంటివి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మీ అందరి సహాయ సహకారాలు మాకు చాలా అవసరం. ఇంతకు ముందు కూడా మీరంతా మాతో సహకరించారు. ఈ ఆ, ఈ కార్యక్రమం ఇలా విజయవంతం అవటానికి కూడా మీ అందరి సహాయం లభించింది. ఇక ముందు కూడా మా సంస్థలకి, మా సేవా సంఘానికి మీ అందరి తాలూకా సహకారం అవసరం ఉందండి. దయచేసి మీరంతా సహకరించగలరు. ధన్యవాదాలు.